హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బీరకాయ పొట్టు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. బీరకాయ పొట్టు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిరకాయలు కారానికి తగినంత, టమోటాలు ఒక 2, మెంతులు కాస్త, ఉద్దిపప్పు, జీలకర్ర, నూగులు కొద్దిగా. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. బాండ్లీ పెట్టుకొని బాండ్లీలోకి కాస్తంత జీలకర్ర వేసుకోవాలి. ఉద్దిపప్పు కాస్త వేసుకొని వేయించుకోవాలి. కాస్త మెంతులు ఒక 4 తీసుకోవాలి. ఇందులోకి పచ్చిమిరపకాయలు నేను ఒక 4 తీసుకున్నాను. బీరకాయలు పొట్టు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుంటే తొందరగా వాడుతుందన్నమాట. కాసేపు మగ్గేంత వరకు మగ్గించుకోవాలి బీరకాయ. ఒక 2 నిమిషాలు. తెల్లగడ్డలు ఒక 4 వేసుకున్నాను. బాగా మగ్గించుకోవాలన్నమాట. ఇది ఉప్పు వేసుకోవాలి, తగినంత ఉప్పు నేను ఇప్పుడే వేసేస్తున్నాను. కాస్త కరివేపాకు, టమోటాలు ఒక 2 వేస్తున్నాను. ఈ స్టేజ్లో చింతపండు వేసుకోవచ్చు. నేను చింతపండు బదులు ఆమ్లా చూరు వేస్తున్నాను. మిక్సీకి వేసేటప్పుడు వేస్తున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, మగ్గాయి. నేను ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నాను. నూగులు వేసుకుంటున్నాను. ఇది ఆల్రెడీ నూగులు వేయించి పెట్టుకున్నాను కాబట్టి చివర్లో వేసుకుంటున్నాను. కాస్త నేను చింతపండు వేయట్లేదు, ఆమ్లా చూరు వేస్తున్నాను. ఆమ్లా పౌడర్ అనమాట, కాస్త వేస్తున్నా. చింతపండు బదులు ఆమ్లా వేసుకుంటే హెల్త్కి చాలా మంచిదని ఆమ్లా చూరు వేసుకుంటున్నాను. చింతపండు తక్కువ వాడుతున్నాను. టమోటాలు వేసాం కాబట్టి కాస్త ఆమ్లా చూరు వేసుకున్నా. ఇది చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. అన్నీ మిక్సీ జార్కి తీసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఒక తిరాబాత్ వేసుకోవాలన్నమాట. బాండ్లీ పెట్టుకొని కాస్త నూనె వేసుకొని అందులోకి ఆవాలు కొద్దిగా వేసుకొని, ఆవాలు చిట్లుతున్నాయి. ఎండుమిరపకాయలు ఒక 2 వేస్తున్నాను. చిన్న ఎర్రగడ్డ సన్నగా కట్ చేసి పెట్టుకొని పైన వేసుకొని వేయించుకోవాలన్నమాట బాగా. కాస్తంత ఇంగువ, బాగా వేయించుకోవాలి. ఎర్రగడ్డలు వేగాక కాస్త పసుపు, కరివేపాకు కాస్తంత వేసుకొని ఇప్పుడు ఆ చట్నీని ఇందులోకి వేసుకోవాలి. చాలాసేపు ఏమవుతుంది ఫ్రెండ్స్, ఒక 2 నిమిషాలు వేయించుకొని ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనం బీరకాయ పొట్టు పచ్చడి రెడీ. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునేది మర్చిపోవద్దండి ఫ్రెండ్స్.